లాలి గౌరమ్మ నోముకని చెట్టుకి ఊయల కట్టారు. కిలోంపావు పసుపు తీసుకొని గౌరమ్మను చేశారు. చక్కగా అలంకరించారు. పరికిని పెట్టారు. పుస్తే, మెట్టెలు, గాజులు, కుంకుమ పసుపు డబ్బీలు, దువ్వెన, అద్దము ఇవన్నీ కూడా గౌరమ్మ దగ్గర పెట్టి గౌరమ్మకు ఒడిబియ్యం, చీరే, ఇంకా నానబెట్టిన శనగలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. అందరూ కలిసి ఈ విధంగా సామూహికంగా లాలిగౌరమ్మ నోము నోముకున్న తర్వాత రావి చెట్టు దగ్గర కూడా నోముకున్నారు. రావి చెట్టుకి 13 రవిక మడతలు అంటే 13 రైక బట్టలు అంటే జాకెట్ బట్టలు తీసుకొని మడతలు పెట్టి ఈ విధంగా రావి చెట్టు కింద పెట్టుకొని నోముకున్నారు. ఇంకా ఓడి బియ్యం, చీరే, సారే, గాజులు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. వీటితో పాటు పారిజాతం చెట్టు కింద గుల్లబామల నోము అని కూడా అందరూ పెట్టుకున్నారు. ఈ నోము కూడా అందరూ కలిసి చేసుకున్నారు. పారిజాతం చెట్టు కింద గుల్లబామల నోము, రావి చెట్టుకు 13 రవిక మడతలు అందరూ కలిసి జంటగా ఈ గౌరమ్మను తీసుకెళ్లి గంగమ్మ ఒడికి చేర్చారు.